It is a proud of Kurnool.
I would say ఇంట్లో మన ఫాదర్ ఎట్లో ఎల్ఐసి కూడా ఫాదర్ లెక్క. Are I would say మనకు ఎనీ క్రిటికల్ ఎనీ ఇష్యూనా దేవుడు వరం ఇస్తున్నట్లు ఉంటుంది అనమాట. L I C is like that. ఇప్పుడంటే మీకు ఇన్సూరెన్స్ కంపెనీస్ చాలా వచ్చాయి over period of last fifteen twenty years, but thirty years before అంతా కూడా హార్డ్లీ ఎల్ఐసి తప్ప ఏది ఇట్లా పాలసీస్ చేసుకొని, ఎందుకంటే ఏదైనా ఇష్యూ జరిగి ఎవరైనా చనిపోతే ఇంట్లో వాళ్ళకి అసలు నెక్స్ట్ ఏమి ఎట్లా అనేది it was big question mark అయ్యేది. బట్ ఎల్ఐసి నుంచి వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ కొనసాగించేదానికి, వాళ్ళ ఇంట్లో పిల్లలు చదివేదానికి నుంచి అన్ని అదొక భరోసా లెక్క అనమాట. It's a big organization, beautifully run. And ఈరోజు ఈ బిల్డింగ్ కూడా థర్టీ ఇయర్స్ ఇక్కడ కూడా చాలా సార్లు వచ్చాను నేను. ఎస్పెషల్లీ ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్కరికి వచ్చి ఇక్కడ కలిసింటాను. ఎల్ఐసి వస్తే కింద ఒకటే కలవకుండా ప్రతి ఒక్కరికి డెస్క్ టు డెస్క్ పోయి కలిసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినప్పుడు గుర్తుంది నాకు, ఇక్కడికి వచ్చా. నా ఎలక్షన్ జరిగినప్పుడు కూడా రావడం జరిగింది, ఇక్కడ అడ్రస్ చేయడం జరిగింది. ఆ? అదే నెక్స్ట్ టూ డికేట్స్ కానీ మన గవర్నమెంట్ కొనసాగిస్తే lot of issues we can be will be able to resolve. ఇప్పుడు ఇదే చెప్పినారు, ఇట్లాంటివి ఎక్కడ పోయినా ఏదో ఒక సమస్య ఉంది. సో అన్ని బ్యాలెన్స్ చేసుకుంటున్న పోయే గవర్నమెంట్ ఏదైనా ఉంది రాష్ట్రంలో అంటే hundred percent Telugu Desam party N D A ప్రభుత్వం ఉంది. ఎప్పుడైనా ఏదన్నా ఎనీథింగ్ ఇదే కాకుండా anything whatever possible Kurnool development లో కానీ మీ ఎల్ఐసికి సంబంధించిన any issues whatever best I can do from my side I will put all my efforts అండి. ఇక్కడే కాదు, ఎందుకంటే మినిస్టర్ గా ఒక ట్యాగ్ లైన్ మనకు ఉంది కాబట్టి అప్రోచబుల్ టు సెంట్రల్ గవర్నమెంట్ లో మినిస్టర్స్ ని కానీ ఎక్కడైనా కానీ మనకు ఆస్కారం ఉంటుంది. సో మీ ఇష్యూస్ లో కానీ ఎప్పుడైనా ఏదన్నా ఉన్నా I'm there to support you always అని చెప్పి నా సైడ్ నుంచి ఇంకోసారి హామీ ఇస్తూ ఇంకోసారి కంగ్రాచులేషన్ చెప్తూ అందరికీ ఆల్ the best చెప్తూ
అని కూడా చెప్పింది సార్. డెఫినెట్ గా.
అందరికీ ఎల్ఐసి కర్నూలు ముప్పైవ యానివర్సరీ సందర్భంగా శుభాకాంక్షలు. ఈ సందర్భంగా కర్నూలు ప్రజలందరికీ మా కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన ఎల్ఐసి తరఫున చాలా విశిష్ట సేవలు చేస్తూ వేల మంది, కోట్లాది మంది కస్టమర్లకు మేము కోట్లాది మంది కస్టమర్లకు మేము ఆ, ఎన్నో సేవలు చేస్తూ మేము భారతదేశంలో మేము కూడా ఆ, మా వంతు పాత్ర పోషిస్తున్నాము. ఈ సందర్భంగా కర్నూలు యొక్క, అంటే ఈ అరవై తొమ్మిది సంవత్సరాల ఎల్ఐసి చరిత్రలో కర్నూలు యొక్క థర్టీయత్ యానివర్సరీ సెలబ్రేషన్స్లో మేము గౌరవ మంత్రివర్యులు టీజీ భరత్ గారి ఆధ్వర్యంలో, ఆ, ఈరోజు మా కర్నూలు డివిజన్ మేనేజర్ వారి ఆధ్వర్యంలో చాలా గొప్పగా మా ఏజెంట్లందరి సమక్షంలో చాలా గొప్పగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మా కర్నూలు ఎల్ఐసి ఎల్ఐసిఎన్స్ కుటుంబం తరపున ప్రతి ఒక్కరికి ఆ, ముప్పైవ యానివర్సరీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా అందరికీ, మంత్రివర్యులకు మరియు డివిజన్ డివిజన్ వారికి, ఆఫీస్ సిబ్బందికి, నా తోటి ఏజెంట్ మిత్రులకు, పాలసీదారులకు ఆ, మరియు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున సు- ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
మీ పేరు?
నే- నేను ఎల్ఈఆర్పి జనరల్ సెక్రటరీ. నా పేరు పర్ల వెంకటేష్ అండి.